నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీనియర్ సిటిజన్లకు ఆర్థిక ప్రయోజనాలు, మీకు తెలియాల్సిన ముఖ్యమైన విషయాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్లను ప్రభుత్వాన్ని ఇచ్చే అనేక ఆర్థిక ప్రయోజనాలకు అర్హులు. ఈ ప్రయోజనాలు వారి జీవితాన్ని మరింత సులభతరం చేయడమే కాకుండా ఆర్థికంగా బలపరచడానికి సహాయపడతాయి. ఈ అంశాల్లో ప్రధానంగా ఉన్న సౌకర్యాలు, ప్రయోజనాలు మరియు వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. మొదటిది అధిక వడ్డీ రేట్లు. సీనియర్ సిటిజన్లకు సాధారణ పౌరుల కంటే బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే లేదా ఆర్డి, రికరింగ్ డిపాజిట్లు, సేవింగ్స్ ఖాతాలపై కూడా సున్నా పాయింట్ రెండు ఐదు నుంచి సున్నా పాయింట్ ఐదు సున్నా వరకు అధికంగా వడ్డీ రేట్లు అయితే వస్తుందన్నమాట. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే పొదుపుపై మెరుగైన రాబడులు రావటం జరుగుతుంది. పెన్షన్ సమయానికి అదనపు ఆదాయం అయితే అవుతుంది. ఇక డోర్ స్టెప్ బ్యాంకింగ్ సౌకర్యాలు. అదే డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లు అయితే ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారంగా బ్యాంకులు డోర్ స్టెప్ బ్యాంకింగ్ని అందిస్తాయి. ఏమేమి సేవలు అందిస్తాయంటే ప్రస్తుతానికి చెక్కులు జమ చేయడము, డిమాండ్ డ్రాఫ్ట్ అందించడము, నగదు డిపాజిట్ చేయడము మరియు విత్డ్రాల్ చేసుకోవడము. ఇటువంటి సౌకర్యాలు సీనియర్ సిటిజన్లు బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం లేకుండా తమ ఇంట్లోనే ఉండి చే ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక మూడోది పన్నులు మినహాయింపు. సీనియర్ సిటిజన్లకు పన్ను చెల్లింపుల్లో అనేక రకాల మినహాయింపులు అయితే పొందవచ్చు. బ్యాంకు డిపాజిట్లపై యాభై వేల వరకు పన్ను మినహాయింపు వర్తిస్తుంది. మెడికల్ బిల్లులు మరియు ఆరోగ్య బీమా ప్రీమియంలపై ప్రత్యేక డిస్క డిస్కౌంట్లు, డిడక్షన్స్ అంటే తక్కువ రేటుకు ఉంటాయి. ప్రత్యేక పెట్టుబడి పథకాలు, అలాగే ఎల్ఐసి పాలసీలపై పన్ను మినహాయింపులు ఉంటుంది. ఇక తక్కువ పన్ను రేటుతో ఆదాయం, వార్షిక ఆదాయానికి అనుగుణంగా ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇక నాలుగోది senior citizen savings scheme, S C S S. అంటే మనకు ఈ ఎస్సిఎస్ఎస్ ద్వారా ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ అయితే కేంద్రం గ్యారంటీ పథకం అన్నమాట. ఇది ప్రధానమంత్రి వయ్ నందన్ యోజన ద్వారా ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీతో మరో విశ్వసనీయ పథకం. ప్రయోజనాలు చూద్దాం. ఎక్కువ వడ్డీ రాబడి, సురక్షితమైన పెట్టుబడి. సో ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది S C S S, senior citizen savings scheme. అధికంగా ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ అయితే లభిస్తుంది ఇక్కడ. ఇక ఆరోగ్య బీమా సౌకర్యాలు.
సో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా ఆరోగ్య బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్, ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన పిఎంజేఏవై. దీని ద్వారా ఐదు లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు పొందవచ్చు. డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరూ కూడా పిఎంజేఏవై పోర్టల్లో నమోదు చేసుకోవాలి. వైద్య ఖర్చుల భారం అయితే తగ్గుతుంది. ఇక ప్రజా రవాణా రాయితీలు, ఆరోది రవాణా రాయితీలు అండి. అనేక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు సీనియర్ సిటిజన్లకు ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం వరకు రాయితీలు అందిస్తాయి అందిస్తున్నాయి. సో కొన్ని రాష్ట్రాలు ప్రత్యేకంగా సీట్లను కూడా సీనియర్ సిటిజన్ల కోసం రిజర్వ్ చేసి ఉంటాయన్నమాట. ప్రయోజనం రవాణా ఖర్చులు తగ్గించి ప్రయాణ సౌకర్యాన్ని పెంపొందించడం. ఇక కౌన్సిలింగ్ మరియు మానసిక ఆరోగ్య సదుపాయాలు. ప్రభుత్వం మరియు పలు స్వచ్ఛంద సంస్థలు మానసిక ఆరోగ్యానికి మద్దతు కార్యక్రమాలు అందిస్తాయి. ప్రత్యేక హెల్ప్ లైన్లు, ఆరోగ్య సలహాలు మరియు చికిత్సలు సదుపాయాలు దీనివల్ల అయితే ప్రయోజనం. ఇక ప్రైవేటు రంగంలో అదనపు ప్రయోజనాలు. పలు ప్రైవేటు సంస్థలు హోటళ్ళు, ఫ్లైట్ టికెట్లపై సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక డిస్కౌంట్లు కూడా అందిస్తాయి. వీటిని ఉపయోగించుకోవడం ద్వారా ఖర్చును తగ్గించుకోవచ్చు. సో మరి ఈ విధంగా సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వం అందించే ఆర్థిక ప్రయోజనాలు జీవితాన్ని సులభతరం చేయడంలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ ద్వారా తె తెలియజేయండి ఫ్రెండ్స్. వీటిని పూర్తిగా ఉపయోగించుకొని ఉపయోగించుకోవడం ద్వారా ఆర్థిక భారాన్ని కొద్దిమేర తగ్గించుకోవచ్చు, మరింత స్వతంత్రంగా జీవించవచ్చు. మీకు తెలిసిన సీనియర్ సిటిజన్లకు కూడా ఈ సమాచారాన్ని షేర్ చేయండి. వీరికి ప్రయోజనాన్ని చేకూర్చండి. తప్పకుండా మీకు ఇందులో ఏ అంశం నచ్చిందో అనేది, ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఎక్కువ మంది సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అయితే మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ బ్యాంక్ ద్వారా కానీ ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులో మనకు గరిష్టంగా వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం రావడం జరుగుతుంది. Thank you for watching this video.